పింఛన్ ఎంత వస్తుంది తల్లి?
గవే కేసీఆర్ ఇచ్చిన 2000. మేము బతకాలంటే మేము ఇద్దరము శాతానంలో ఎట్లా బతుకుతాం చెప్పు.
రేవంత్ రెడ్డి వచ్చినాక 4000 ఇస్తాడు, వచ్చినాయా 4000?
4000 రాలేదు, 4 రూపాయలు రాలేదు.
మరి గట్లుంది
జనవరి నెల వచ్చినాయా? అప్పుడు ఒక నెల మింగేసిర్రు.
జనవరి ఒక నెల పింఛను పోయింది.
పోయిందా లేదా?
ఒక నెల పింఛను పోయింది. 4000 ఇస్తా అంటే 4000 కూడా ఇయ్యలే. గ్యాస్ ఎంతకు వస్తుంది?
ఏమో గ్యాస్ అవి 900 అని అంటున్నారు, అకౌంట్లో పడుతున్నాయో పడతలేవు.
ఒకసారి అకౌంట్ లో చెక్ చేసుకో, పడేవి పడుతున్నాయి అని చెప్తారు, ఏం పడతలేవు. నువ్వు 500కే ఇచ్చేదంటే 500 తీసుకొని ఇవ్వాలి గ్యాస్.
అది పద్ధతి.
అది పద్ధతి ఉంటుండే కదా. నువ్వు అదే 900 మళ్ళీ తీసుకుంటున్నావు, అకౌంట్ లో అదే అకౌంట్ లో పడితే అంటే పడతలేవు, అవి అకౌంట్ లో పడాయి.
920 రూపాయలు.
రుణమాఫీ ఏమైనా అయిందా? పింఛన్లు పెంచిర్రా?
మాకు జాగా లేదు, రుణమాఫీ ఏం లేదు.
పింఛన్లు అయితే పెంచలే మీకు. కరెంట్ అప్పటి లెక్క ఉంటుందా పోతుందా మధ్య మధ్యలో?
నేను ఎక్కగానే 3 నెలలు ఇవన్నీ చేస్తాడు. ఇప్పుడు 3 నెలలు ఎన్ని నెలలు అవుతుంది?
5 నెలలు.
5 నెలలు అవుతుంది.
ఇది ఈ పాయింట్ అడగాలమ్మా, కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు
ఎవ్వరికి ఓటేయమి ఇక సార్. మాట్లాడే అట్లా మాట్లాడుతుంది, గిట్లా మాట్లాడదా అంటాడు. మా ఊరు సర్పంచ్ కూడా అడిగిన నేను. నేనేమో పోలే. మా ఊరు సర్పంచ్ నాగరాజు తెలియడా? ఆయన చిలక నాగరాజు ఆయన కూడా అడిగిన నేను, నేనేమో పోలేదు.
ఒక ఓటు ఉంటుంది మనకు, ప్రతి ఒక్కరికి ఒక ఓటు ఉంటుంది. నాలుగో నంబర్ మీద ఓటేయాలి. ఆ డబ్బా మీద నాలుగో నంబర్ ఉంది కదా, నాలుగో నంబర్ మీద వేయాలి.
మాకు చేసిన మేలే లేకపోయా.
కారు గుర్తు కనబడుతుంది మంచిగా.
ఆయన చేసిందే కొంచెం నయం ఉందన్న, కానీ ఆయన చేసింది ఏమనంటే నన్ను ఇవన్నీ చేస్తా, నేను పింఛన్ ఇస్తా, కళ్యాణ లక్ష్మి ఇస్తా, ఇండ్లు కట్టిస్తా, గ్యాస్ ఫ్రీ ఇస్తా, బస్సులు వేస్తుంటే బస్సులు మనం ఊకెక్కేటోళ్ళం కాదు, మనం కష్టం చేసుకుని బతికేటోళ్ళం. ఇవన్నీ మనకు అవసరం లేవు. కానీ చేస్తా నేను ఆయన కంటే ఇంత ఎక్కువ చేస్తాను వరకల్లా నమ్మితి మోసం చేసిండు. ఇప్పుడు ఏది ఈ వరకు పింఛన్ ఏది, పైసలు ఏవి?
మహిళలకు 2500 ఇస్తాను ఇచ్చిండు అమ్మ.
గదే మరి
2 లక్షలు రుణమాఫీ చేస్తాను 9 తారీఖు ఎక్కంగానే డిసెంబర్ 9
ఏది లేదు ఇంకా.
5 కాలేవు ఎక్కడికి వెళ్ళి పనులు 5 కాలే అంతే. 5 పనులు చేస్తాను, 5 పనులు కాలే. ఒకటి బస్సు, ఒకటి కరెంటు, రెండే.
బస్సు ఎక్కువ ఊకే బస్సు
ఎక్కంగానే రెండే నడుస్తుంది.
కారు గుర్తుకి బుజ్జి ఉందా? ఎటు?
ఏం చెప్తా, మనది ఏముంది?
ఏమంటున్నావా? హాఫ్ బాటిల్కి ఏమంటున్నావా? ఫుల్ బాటిల్కి ఏమంటున్నావా?
నాకు నన్ను చూసి దూరం దూరం కొడుతున్నారు. ఎందుకంటే నువ్వు 5 బ్లాక్ నువ్వు పటేల్ బాట అంటే ఏదైనా అవన్నీ నాకు చెప్పకు. నేను నా దగ్గర కొంచెం అందరు నా ప్రేమ ఉన్నదా, నేను చెప్పలే చేస్తాను.
బ్యాలెట్ ఫస్ట్ వచ్చినవి ఉండే కదా, నేను పోయింది. నారాజు కూడా ఫోన్ చేసి పోయిండు.
పటేల్ కూడా చెప్పినాడు, నిలబడి గెలిపించదాకే పడ్డా. వస్తే గేట్ కాడి వస్తానా నేను తీసుకొచ్చుకుంటాను, నాకు అడ్డమా? ఇవాళ దూరం ఇంట్లోనే బాగుంటుంది పడ్డా. నేను నాకు వచ్చే కోసం అధికారం లేదు.
అది ఏం లేదు రమీల, మొన్న ఏదో జరిగిపోయినప్పుడు నాకు కొంచెం తెలుసు, కానీ అదేదో వాళ్ళు ఏదో ఆశ పెట్టిర్రు, 6 గ్యారెంటీ రవి అని అన్నప్పుడు అందరం జర ఆశపడ్డాము. కానీ ఇప్పుడు లేదు. అందుకే అంటున్నా,
అది తెలుసుకొని చెప్పు జర వాళ్ళకి వీళ్ళకి. తెలుసుకోవాలి.
మీ మహిళలకు కూడా మీరు అనుకోండి, వాళ్ళు మోసం చేసిర్రు అంటే ఇక వాడు మంచి చేసేది ఉండదు, అంత మోసమే జరుగుతుంటుంది వాడు. మన కేసీఆర్ సార్ 15 ఉంటే 15 ఏళ్ళు ఏం చేసిండ్రు అన్నీ మీకు తెలుసు. కాబట్టి ఆ రకంగా మనం కారు గుర్తు చేసి, నేను ఇంకోటి ఏంటంటే మనకు మెదక్ కలెక్టర్ ఉండే ఇప్పుడు కలెక్టరే ఎంపీ అయితే మీకు అంత పర్ఫెక్ట్గా ఆయనకు తెలుస్తుంది కదా, నాలెడ్జ్ ఉంటుంది కదా, ఏమేమి చేయాలి, ఎట్లా చేయాలి, ఏం సంగతి అని చెప్పి. అన్న
ఒక 13 తారీఖు నాడు ఉన్నది మన కారు గుర్తుకు వేయాలమ్మా. ఒక కోట వస్తుంది, ఒక కోట కారు గుర్తుకు వేపి అది ఏదైనా ఉంటే చూద్దాం, ఇప్పుడు ఖచ్చితంగా చేపిద్దాము.
అంటూరు కానీ ఎవరు చేపిస్తలేరు అన్న.
ఇప్పుడు ఈ 6 నెలల నుంచి ఎలక్షన్లు ఉన్నాయమ్మా.
ఉన్నాయి కరెక్టే.
ఏం చేయరు. అది ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ వచ్చింది చేతి గుర్తు. ఆ 6 గ్యారంటీలు చెప్పిన ఏమైనా గ్యారంటీలు ఏమైనా చేసిండ్రా ఆయన? మీ అటువంటి వాళ్ళకు 2,500 ఇస్తా అన్నాడు.
ఇయ్యనే ఇయ్యకపోయే, రాలేకపోయే.
ఏది మన గ్యాస్ సిలిండర్ 500 ఇస్తాను, అది ఎక్కువ. కరెంటు ఏదో జీరో కరెంట్ అన్నాడు, అది లేకపోయా.
మాకు 20,000 అంటుండు, 20,000కు 15,000 కట్టినా ఇంకా 10,000 కట్టమంటుండు. 10,000 కడితేనే మీటర్ ఫిట్ చేస్తాడట, రాత్రి లే కొడుకు అంటుండు.
సరే, అవన్నీ ఉన్నాయి బాధలు. అందుకే మళ్ళీ కేసీఆర్ను తెచ్చుకుందాం. ఏదన్నా ఉంటే
మేము అప్పుడు కూడా కారుకేసినాం.
ఇంతకుముందు ఆయన చేసిన పనులు ఎవరికన్నా ఇవి పింఛన్లు అన్నా లేకపోతే అనాథ పిల్లలకన్నా
పిల్లలకు భవిష్యత్తు చూస్తలేరు ఎంతగానో చెప్పినా కానీ ఇద్దరు చచ్చిపోయిర్రు.
తల్లిదండ్రులు
ఇద్దరు
అదేందా ఒక హాస్టల్
వస్తాడు, వచ్చినాడు, కల్పిద్దాం.
జర చెప్తే తెలుస్తుంది అన్న.
నేను గుర్తుపడుతున్నా,
తెలుసు నాకు.
కల్పిద్దాము, సాయం చేపిద్దాం.
సరే.
సరేనా?
అనాథ పిల్లలకు స్కూల్స్ కూడా చేపిస్తాం.
చేపిస్తాం, సరేనా?
సరే.
నువ్వేం బాధపడకు.
ఇటువంటివి ఉంటే దృష్టిలో పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి మాకు తెలుసు. లేవు మాకు
చెప్పలేదు అన్న, సర్పంచ్ కూడా మస్తు సార్లు
ఇప్పుడు చెప్పి నుంచి ఎలక్షన్
కలెక్టర్ ఉండే మన మెదక్ జిల్లా వెంకటరామరెడ్డి ఈయన కలెక్టర్ ఉండే. ఈయననే ఇప్పుడు మనకి కలెక్టరే ఎంపీ అయితే ఇక అది ఎట్లుంటుంది కథ? తెలిసినోడు మళ్ళీ కలెక్టరే. కానీ ఆయన మనం గెలిపించుకుంటే రకరకాలు ఉంటాయి. మళ్ళీ చదువుకో మంచిగా, చదువుకో. 100 కోట్లతోని ఒక ట్రస్ట్ పెడుతున్నాడు ఆయన.
జై తెలంగాణ బాబు, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఈ గల్లీ మొత్తం జై తెలంగాణ, నీ ఒకటి కాదు.
ఏం చెప్తావు?
ఏం చెప్తా, మనది ఏముంది?
కోటర్ గుర్తుకి ఏమంటున్నావా, హాఫ్ బాటిల్కి ఏమంటున్నావా, ఫుల్ బాటిల్కి ఏమంటున్నావా?
నాకు నన్ను చూసి దూరం దూరం కొడుతున్నారు. ఎందుకంటే నువ్వు ఐదో బ్లాక్ నువ్వు పటేల్ బాట అంటే ఏంటంటే అవన్నీ నాకు చెప్పకు. నేను నా దగ్గర కొంచెం అందరు నా ప్రేమ ఉన్నదా, నేను చెప్పలే చేస్తాను.
బ్యాలెట్ ఫస్ట్ వచ్చినవి ఉండే కదా, నేను పోయింది. నారాజు కూడా ఫోన్ చేసి పోయిండు.
పటేల్ కూడా చెప్పినాడు, నిలబడి చేపించదాకే వాడ వస్తే గేట్ కాడ వస్తానా అని తీసుకొచ్చుకుంటా. నాకు అడ్డమా? ఇవాళ దూరం ఇంటోనే కూడా మామూలుగా పడ్డా నేను. నాకు వచ్చే కోసం అధికారం లేదు.
నిలబడ్డాడు, కారు గుర్తుకు ఓటేయండి. మన retired IAS collector sir KCR నిలబెట్టిండు. ఇప్పుడు వాళ్ళు 2500 ఇస్తానన్నారు, ఇచ్చిరా మనకి ఇంటింటికి? కళ్యాణ లక్ష్మికి తులం బంగారం ఇస్తున్నారు, ఇచ్చిరా మనకు? 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, ఇచ్చిరా? పిల్లలు చదువుకుంటారు స్కూటీ ఇస్తున్నారు, ప్రతి ఒక్కరికి ఇచ్చిరా? మొత్తం మోసం చేసి గవర్నమెంట్ గద్దెన ఎక్కిర్రు. కాబట్టి ఈసారి వెంకటరామరెడ్డి సార్ గెలిపిస్తే ఇవన్నీ మనకు కొట్లాడేటోడు ఉంటే మనకు బరాబర్ వస్తాయి. చదువుకున్న వాళ్ళు మీరు అందరూ కారు గుర్తుకే.
నీ దగ్గరికి వస్తుంది గిరాకు వచ్చే వాళ్ళకి అందరికీ అది చెప్పు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.